मोरया, हाथ उठा कर गणपति बप्पा मोरया। शिव शंकर गौरा के लाल का, शिव शंकर गौरा बोलो गणपति बप्पा मोरया।
ఏ వద్దా?
సేటు గారికి నవ్వు రాట్లా.
మచిలీపట్నం మహారాజ్ కి, మచిలీపట్నం మహారాజ్ కి, మచిలీపట్నం మహారాజ్ కి జై గణేశ.
రారా.
గణేశ శరణు శరణు గణేశ.
శ్రీమాన్ శ్రీనివాసరామధేయస్య ధర్మపత్ని ప్రసాదరామధేయస్య ధర్మపత్ని సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విద్యాభయాయురారోగ్య పుష్పానామధేయస్య రహుల్ గోత్రోద్భవస్య మణినామధేయస్య రహుల్ గోత్రోద్భవస్య శ్రీనివాసనామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం చిరంజీవినః ఆయుష్యాభివృద్ధ్యర్థం సర్వేషాం భక్తజనానాం సర్వేషాం యజమానానాం రఘుర్గోత్రోద్భవస్య హేమంతనామధేయస్య సహ కుటుంబానాం ఆయుష్.
నమస్కారం. ఈరోజు గణపతి నవరాత్రి మహోత్సవం ముగించి పురస్కరించుకుని స్థానిక 5 రోడ్ల సెంటర్లో గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యాపారస్తులు అలాగే కుటుంబీకులు అందరి సహాయ సహకారాలతో దిగ్విజయంగా పూర్తి అవుతుంది. అలాగే ఆదివారం లక్ష్మీ గణపతి హోమం చేస్తున్నాము. అలాగే 14వ తారీఖు అన్నదాన కార్యక్రమం ఉంది. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చే ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరించి ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఏ కార్యక్రమం జరిగినా కూడా మా అన్నగారు మాజీ చైర్మన్ మోటమర్రి వెంకట బాబుప్రసాద్ గారు, అలాగే ముఖ్యమంత్రి మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, బాలశౌరి గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం అందరూ సహాయ సహకారాలతో ఈ రోజున ప్రతి గణపతి పందిరిలో కూడా సంతోషకరమైన విషయం ఏంటంటే కరెంటు ఉచితంగా తీసుకోమని ఒక మంచి మాట చెప్పారు. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి కూటమి ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
ముందుగా మచిలీపట్నం పట్టణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వినాయక చవితి సందర్భంగా మేము ఛత్రపతి శివాజీ మహారాజ్ గారిది ప్రత్యేకంగా విగ్రహాన్ని అనేది మచిలీపట్నంలో తీసుకుని వచ్చాము. ఎందుకు తీసుకుని వచ్చామంటే, ఈరోజు మనం ఈ పండగ జరుపుకుంటున్నాం అన్నా, హిందూ అనేవాడు హిందూగా ఉన్నాడన్నా దానికి కారణం కేవలం ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు. ఇది మన భవిష్యత్తు తరాలందరికీ, పిల్లలకి, వాళ్ళందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారిది తీసుకురావడం జరిగింది. అలాగే మనం వినాయక చవితి ఉత్సవాలు ఎందుకు జరుపుకుంటున్నాం అనేది కూడా ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఉంది. 1893లో బ్రిటిష్ వారు మన స్వాతంత్రానికి సంబంధించిన పోరాటాన్ని ఎక్కడా సాగనివ్వకుండా అడ్డుపడుతుంటే బాలగంగాధర తిలక్ గారు ఏం చేశారంటే, ఆ రోజు వినాయక చవితి ఉత్సవాలను, అప్పుడు దాకా ఇళ్లల్లో జరిగే ఉత్సవాలని మొట్టమొదటిసారిగా బహిరంగంగా సామూహిక కార్యక్రమంగా బయట పందిరి వేసి అందరూ కలిసి జరుపుకునేలాగా చేసుకుని దాన్ని ఒక స్టేజ్గా తీసుకుని ఆ స్టేజ్ ద్వారా స్వాతంత్ర నిదాన ప్రజల్లోకి తీసుకెళ్తూ మన పండగని ప్రముఖం చేశారు. అలాగే ఆ రోజు జరిపిన స్వాతంత్ర పోరాటంలో మన వినాయక చవితి అనేది ప్రముఖ పాత్రను వహించడం మనందరికీ గర్వకారణం. ఇంతటితో సెలవు తీసుకుంటాం.